తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అయితే గిరిజన పోరు గర్జన మేము మేము గిరిజన పోరు గర్జన ఏప్రిల్లో పెట్టినాం.
ఎప్పుడు మొదలు పెట్టారు మీరు గిరిజన పోరు గర్జన?
మేము అప్పుడు ఆల్ పార్టీస్ లీడర్లని దీని మీద మీ స్టాండ్ ఏంది, టెన్ పర్సెంట్ కేసీఆర్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, మీ స్టాండ్ ఏంది, మాకు మద్దతు ఇస్తురా లేదా అంటే ఆల్ పార్టీస్ వాళ్ళు ఈటల సార్ గిట వచ్చిండు.
కలు కలుపుకొని
అప్పుడు కాగలేంపల్లిలో అన్ని పార్టీలకు వెళ్ళి బీసీ సంఘంకి వెళ్ళి శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, మళ్ళా ఆమ్ ఆద్మీ పార్టీకి వెళ్ళి అక్క పేరు గుర్తులేదు కానీ ఆమె గిట వచ్చింది. అందరిని ఇన్వైట్ చేసినాం, వచ్చారు. అంటే ఏమన్నారంటే వాళ్ళు ఏం చెప్తారంటే మన ఎస్టీ వాళ్ళని ముస్లింలని అంటే కులాల రిజర్వేషన్ ఒక మతం రిజర్వేషన్లో కలిపి వాళ్ళు ఇవ్వడం వల్ల అక్కడ బిల్లు పాస్ కాలేదని సెంట్రల్ చెప్పారు మనకు.
రెండు కలుపుకొని పన్నెండు శాతం రిజర్వేషన్ కలిపి చెప్పారు.
ఈయనేమంటున్నట్టే నేను ఇచ్చేసిన అన్నాడు.
ఇచ్చేసిన వాళ్ళు చేయలేదు.
మేమేమన్నామంటే మాది మాకు సపరేట్ పంపి, మీరు ఒక కులానికి ఒక మతం ద్వారా పంపిస్తే మాకు అయితలేదు, మాది మాకు సపరేట్ పంపి అంటే పంపించలే. ఇప్పుడేమంటుండంటే నిన్న ఈ వారం రోజుల ముందు కిషన్ రెడ్డి సార్ ఏమన్నాడంటే కేసీఆర్ ఇవ్వకున్నా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వస్తే టెన్ పర్సెంట్ రిజర్వేషన్ మీకు ఇస్తాం.
ఎస్టీ వాళ్ళకు
ఎప్పుడైతే కిషన్ రెడ్డి సార్ అనౌన్స్ చేసిండో వారం రోజుల తర్వాత ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తుందంటే ఎట్లాగో బీజేపీ అధికారంలో ఉంది, ఏమన్నా చేయవచ్చు, ఇప్పుడు చేయనికి సిద్ధంగా ఉంది, అందుకే వీళ్ళకు పేరు రాకూడదని వాడు ఇప్పుడు ఇస్తానని చెప్తుండు, ఇస్తాడనేది గ్యారంటీ గిట్టలేదు. ఇది మొత్తం రాజగోపాల్ రెడ్డి సార్ వల్లనే జరిగింది. ఎందుకంటే ఇప్పుడు గిరిజన బంద్ అంటుండు, ఇస్తాడా ఇయ్యడా తెలియదు, అంత దళిత బంద్ అన్నాడు, ఎవరికి ఇచ్చిండు ఇప్పుడు దాకా లేదు.
అప్పుడు దళిత బంధు ఈటల రాజేందర్ రాజీనామా చేస్తే దళిత బంధు పెట్టిండు.
డబల్ బెడ్రూమ్ అన్నాడు, ఏడా లేదు, డబల్ బెడ్రూమ్ లేదు, ఏడా లేదు.
మళ్ళీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రాజీనామా వల్లనే గిరిజన బంధు పెట్టిండు.
ఒక్క నిమిషం. అయితే రాజగోపాల్ రెడ్డి సార్ రిజైన్ చేయడం వల్ల ఇప్పుడు ఊరు ఒక నియోజకవర్గమే కాకుండా తెలంగాణ మొత్తానికి ఇస్తా అంటుండు. అంటే రాజగోపాల్ రెడ్డి సార్ పుణ్యం వల్ల తెలంగాణ ప్రజలకు, ఓటర్లకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ అందరికీ అభివృద్ధి జరుగుతుంది. అది రాజగోపాల్ రెడ్డి సార్ వల్లనే జరుగుతుందని నా నమ్మకం. కేసీఆర్కి బుద్ధి రావాలంటే బీజేపీ అధికారంలోకి రావాలి కంపల్సరీ అది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.